Bigg Boss house లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి రతిక పల్లవి ప్రశాంత్ నా హార్ట్ నీకే ఇస్తున్నా, నీ హార్ట్ ఎవరికి ఇస్తున్నావు అంటూ చెప్తూనే రెండో వారం కుక్క అంటూ కుక్కలా తిరుగుతున్నావు అంటూ స్టేట్మెంట్స్ వదిలింది. అలా మాట్లాడిన రతిక నాలుగో వారం మరొకసారి పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేస్తూ నాతో నీకేంటి మజాక్లు, నేను నీకేమవుతానని, నాకు లక్కని ఏ రోజైతే చెప్పావో అప్పటి నుండి నా లక్క పూర్తిగా తిరిగిపోయింది, నువ్వెవరు నాకన్నానికి, నాగార్జున సార్ నా మీద కామెంట్స్ చేస్తున్నప్పుడు శివాజీ నవ్వుతూ ఉన్నప్పుడు నువ్వెందుకు సమాధానం చెప్పలేకపోయావు, రతిక నా వెంట పడలేదు, నేనే తన వెంట ఇష్టమని తిరిగాని ఎందుకు అనలేకపోయావు అంటూ మరొకసారి నామినేట్ చేయడంతో ఒక్కసారిగా ప్రశాంత్ అయితే షాక్ అయ్యాడు. నీకు ఒక దండం తెల్లి, ఇంకొకసారి నీ జోలికి రాను, నీ దరిదాపుల్లో కూడా కనిపించను అంటూ నమస్కారం పెడతాడు. ఇంకొక వైపు చూసుకున్నట్లయితే మొదటి రోజు నుండి పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తూ హౌస్మేట్సే కాదు రతిక సైతం పిచ్చెక్కిస్తూ కనిపిస్తుంది. కొన్నిసార్లు ఇష్టంగా నామినేషన్ టైంలో కష్టంగా కనిపిస్తుంది. మరి రతిక పల్లవి ప్రశాంత్ చేస్తున్న తీరుపై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.